అతివృష్టి, అనావృష్టి ప్రభావంతో అన్నదాతలు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతున్నారు. ముఖ్యంగా ఏకపంట విధానంలో మూస ధోరణిలో సాగుతున్న రైతులు తీవ్ర నష్టాలను చవిచూస్తున్నారు. ఈ సమస్యల నుండి గట్టెక్కాలంటే సమీకృత వ్యవసాయం చేయక తప్పదంటున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం Programme Coordinator Shivakrishna గారు.
వ్యవసాయం అంటే వరి ఒక్కటే కాదు, మూస పద్ధతి అంతకన్నా కాదు, తీరొక్క పంటల మేళవింపు. ఇది అనుభవజ్ఞులైన రైతులు చెప్పే మాట. అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సాగు చేస్తే అన్నదాతలకు కష్టాల ఊసే ఉండదు. ఒకప్పుడు రైతులందరూ పంటతో పాటు పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు పెంపకం చేపట్టి ఖచ్చితమైన ఆదాయాన్ని పొందేవారు. అయితే వివిధ కారణాల దృష్ట్యా పశు సంపద లేని వ్యవసాయాన్ని రైతులు చేపడుతున్నారు. అంతేకాకుండా ఒకే పంటను సాగు చేస్తూ నష్టపోతున్నారు. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు మారాయి. వర్షం అనుకున్న సమయానికి కావలసినంత కురవడం లేదు. కమతాలు కూడా చిన్న చిన్నవిగా అయిపోయి ఆశించిన స్థాయిలో ఆహార భద్రత, ఆదాయం లభించడం లేదు. మారుతున్న కాలానుగుణంగా వ్యవసాయం అనుబంధ రంగాలను ఎన్నుకుని కలగలుపుగా వ్యవసాయం చేపట్టాలి. ఇందులో ఒక వ్యవస్థ నుండి లభించే ఉత్పత్తులు, వ్యర్థాలు మరో వ్యవస్థకు వనరులుగా మారి పెట్టుబడులుగా ఉపయోగపడతాయి. ఇది గమనించిన మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు సమీకృత వ్యవసాయాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఈ విధానం పట్ల రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. విపత్కర పరిస్థితుల్లో ఒకటి కాకపోయినా మరొక దాంట్లోనైనా గట్టెక్కే అవకాశాలు ఉంటాయని భరోసా కల్పిస్తున్నారు. మిశ్రమ వ్యవసాయ విధానాల వల్ల రైతులకు ఒక వ్యవస్థలో నష్టం వచ్చినా మరో దానిలో వచ్చే రాబడి వల్ల ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తల ప్రోత్సాహంతో చుట్టుపక్కల రైతులు సమీకృత వ్యవసాయం చేస్తూ మంచి ఆదాయం పొందుతున్నారు.
సమీకృత వ్యవసాయంలో మనము కూరగాయలు, అలాగే ఫీల్డ్ క్రాప్స్ మనము వరి కానివ్వండి, జొన్న కానివ్వండి, కంది కానివ్వండి, దాంతోపాటు కోడి పిల్లల పెంపకము, దాంతోపాటు మేకలు లేకపోతే గొర్రెల సాగు, అలాగే చేప పిల్లల పెంపకము. మనకు ఒక ఎకరం భూమి ఉన్నప్పుడు ఆ ఎకరం భూమిని మనం ఈ వాటికి అన్నిటికి కూడా మనం డివైడ్ చేసుకోవాలి. పూలు, పండ్లు, కూరగాయలు, చేప పిల్లలు, కోడి పిల్లలు, అలాగే ఎట్లయితే మనకు తినే ఆహారం తినే కంచం ఏదైతే ఉంటుందో దాంట్లో అన్ని రకాల వస్తువులు అవసరము. అంటే పాలకు సంబంధించినవి, అలాగే మాంసకృతులకు సంబంధించింది, దాంతోపాటుగా మనకు అన్నము అంటే వరి, లేకపోతే జొన్నలు, లేకపోతే మిల్లెట్స్, చిరుధాన్యాలు, దాంతోపాటుగా కూరగాయలు. అంటే ఎట్లయితే అన్ని రకాల మనకు ఉంటాయో ఆ విధంగా మనం చేసే వ్యవసాయం, ఆ ఎకరం భూమి కానివ్వండి, రెండు ఎకరాల భూమి కానివ్వండి, పార్ట్ పార్ట్గా చేసుకొని ప్రతి ఒక్క దానికి ఇంపార్టెన్స్ ఇస్తూ చేసినప్పుడు మాత్రమే రైతు సోదరులకు three sixty five days income వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకున్నప్పుడు మాత్రమే రైతు ఆర్థికంగా నిలదొక్కున్న వారు అవుతున్నారు. ఒకప్పటిది పద్ధతే కొత్తగా మనము సమీకృత వ్యవసాయం అని, అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో భాగంగా ప్రతి ఒక్కటి రైతు క్షేత్రంలో ఉన్నప్పుడు మాత్రమే రైతు పెట్టుబడి పెట్టకుండా వీటి మీద ఎంతో కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. కోళ్ళు పెంచుకున్నాం అనుకోండి, సింపుల్గా ఒక చిన్న కోడి పెంచిన దానికి కావలసిన పోషకాలు కానీ ఏవైనా కూడా ఆ ఫామ్లో ఉండి తిరిగి ఆయనకు ఎలాంటి ఖర్చు కానీ మేత కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేకుండా పల్లెటూర్లలో ఈ విధంగా చేయడం ద్వారా రైతుకి సుమారు ఏదైతే మనం చెప్తున్నామో మంచి వెయిట్ వచ్చే కోళ్ళు కూడా మనకు ఈ మధ్య అందుబాటులో ఉంటాయి. రాజశ్రీ కానీ, రెయిన్బో రూస్టర్ కానీ, నాటుకోళ్ళ బ్రీడ్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. కృషి విజ్ఞాన కేంద్రం పెరటి తోటల కోళ్ళ పెంపకాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. అలాగే పెరటి తోటల మన కూరగాయల పెంపకాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే కనుమరుగవుతున్నాయి ఇవన్నీ కూడా రాను రాను రైతు చేయలేని పరిస్థితిలో ఉండి ఇవన్నీ కనుమరుగవడం ద్వారా రైతు మీద అధికంగా ఆర్థిక భారం అనేది జరుగుతున్నది. ఏమవుతుంది అని అంటే రైతు వేస్తే వరి లేకపోతే పత్తి, ఈ రెండు ఎక్కువగా వాడడం ద్వారా మిగతా అన్ని వస్తువులు మార్కెట్లో కొనడం, అంటే రైతు కొని మిగతా ఉద్యోగస్తులు కానీ మిగతా వారందరూ కొనడం ద్వారా ఏమవుతుందంటే క్రమేణా ఈ యొక్క నిత్యావసర వస్తువుల యొక్క రేట్లు గణనీయంగా పెరుగుతూ వస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని భారత ప్రభుత్వము ఎన్ఎఫ్ఎస్ఎం అంటే నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ మిషన్ అనే పథకం కింద ఆహార భద్రత కల్పించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా, డిపార్ట్మెంట్ లైన్ డిపార్ట్మెంట్ ద్వారా, మిగతా శాఖల ద్వారా ఈ యొక్క ఏంటి అంటే ఈ ఆయిల్ సీడ్స్ కానివ్వండి, పప్పు దినుసుల సాగుని పెంచాలి, అది కనుమరుగు కావద్దు.
రైతులు ఒక కమర్షియల్గానే పత్తి, మిర్చి, ఎండుమిర్చి మాత్రమే సాగు చేయొద్దు, మిగతా పంటలు కూడా సాగు చేయాలి ఒక అని మంచి ఉద్దేశంతో కృషి విజ్ఞాన కేంద్రం తరపున క్లస్టర్ ఫ్రంట్ లైన్ డెమాన్స్ట్రేషన్ సమూహ క్షేత్ర ప్రదర్శనలను నిర్వహించి రైతులకు ఈ సీడ్ని ఇప్పించి వారికి సాగు చేపించి దాన్ని అక్కడితో ఆపకుండా దాన్ని బైబ్యాక్ కింద కానివ్వండి, మార్కెట్ లింకేజెస్ చేయడం ద్వారా, అంటే ఈ మధ్య కాలంలో రైతు ఏమంటున్నారు అని అంటే ప్రతి ఒక్క పంట పండించడానికి రైతు ముందుకొచ్చిన కావలసిన వసతులు ముఖ్యంగా ఏంటంటే మార్కెట్ ప్లస్ మినిమంగా సపోర్ట్ ప్రైస్, మద్దతు ధర అనేది చాలా అవసరము. ఈ రెండు కూడా రైతుకు కల్పించిన నాడు రైతులు కూడా ఈ మిగతా పంటల సాగుకి మొగ్గు చూపుతారు. కాబట్టి రైతు సోదరులు పండించాల్సినది కూడా ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఇప్పుడు తీగ జాతులు ఇవన్నీ కూడా మనము పందిరి వేసి సాగు చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈజీగా రైతు ఏంటంటే మందుల పిచికారీ కానివ్వండి, గాలి ప్రసరణ అనేది బాగా జరుగుతుంది పందిరి కింద. ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే ఉద్యానవన శాఖ ద్వారా లేకపోతే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్స్ ద్వారా మనకు సబ్సిడీ మీద కూడా ఇది అందుబాటులోకి తీసుకొస్తుంది ప్రభుత్వము. దాన్ని ఉపయోగించుకొని రైతు సోదరులు దీని ద్వారా ఏంటిది అంటే మనకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం. అంటే మూస పద్ధతిలో కూడా తీగ జాత కూరగాయలను మనం నేల మీద పెంచడం ద్వారా ఏమవుతుంది అంటే చీడపీడలు ఎక్కువగా ఆశిస్తే మనం మందులు పిచికారీ చేయలేకపోవడం, మళ్ళీ దాన్ని తెంపడం కూడా శ్రమతో కూడుకున్న పని, ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపరు. మనము దానికి ఇరిగేషన్ అంటే నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈ నీళ్ళు ఇచ్చినప్పుడల్లా ఏమైందంటే మొత్తం క్రాప్ అంతా ఖరాబయ్యే అవ అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అట్లా కాకుండా ఈ పందిరి ద్వారా ఏమవుతుందంటే మంచిగా మనము ఈ కూరగాయలను మంచిగా సాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా తీగజాతి కూరగాయలు, తీగజాతి కూరగాయలలో కాకర కానివ్వండి, బీర కానివ్వండి, దోస కానివ్వండి, గుమ్మడికాయ, నేతి బీరకాయ కానివ్వండి, ఇలా అలా కాకుండా బీన్స్, చిక్కుళ్ళు కూడా మనము ఈ పందిరిలో సాగు చేసుకోవడం ద్వారా మనకు సుమారు ఎప్పుడైతే మూస పద్ధతిలో మనం నేల మీద సాగు చేయడం ద్వారా వచ్చే దిగుబడి కన్నా నాలుగు రెట్లు ఐదు రెట్లు ఎక్కువ దిగుబడి వస్తుంది. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనము టమాటాను కూడా పందిర్ల కింద సాగు చేస్తున్నాం. టమాటాలో రెండు రకాలుగా మనకు అందుబాటులో ఉన్నాయి. ఒక హైట్ వారికి పెరిగే టమాటా, ఇంకోటి ఏంటంటే తీగలాగా కూడా పెరిగే టమాటా మనకు అందుబాటులో ఉన్నది. అది తీగలాగా పెరిగినప్పుడు మనకు సుమారు రెండు వందల రోజుల వరకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమీకృత వ్యవసాయంలో మనకు పావు ఎకరం తీసుకున్నాం అనుకోండి, ఎకరంలో వరి సాగు చేస్తే మనకు ఒక ముప్పై లేకపోతే ఇరవై వేల అదే అందులో ఒక పావు ఎకరం మందము మనము కుంట తీసుకొని కుంటలో చేప పిల్లల సాగు చేయడం ద్వారా ఆ ఏదైతే పావు కుంటలో మనకు ఎంతైతే మనకు ఆదాయం వస్తుందో వరి ద్వారా, దానికన్నా నాలుగు నుంచి ఐదు రెట్లు చేప పిల్లల ద్వారా మనకు ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. శాస్త్రీయ పద్ధతిలో మనం చేప పిల్లలు పెంచడం ద్వారా మంచి లాభం. ఇవాళ రేపు ఏంటంటే పౌష్టికాహారంలో ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఏంటిదంటే చేపలు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి మటన్ చికెన్ కన్నా ఎక్కువగా చాలామంది తినేది, ప్రిఫర్ చేసేది కూడా చేపలు. అలాంటి చేపలు పెంచడం ద్వారా మనకు మన బయట మార్కెట్లో చూస్తే బొమ్మ కానివ్వండి, కొనమీను, ఇవన్నీ రాహు ఇలా చూసుకున్నట్లయితే రాహుకి ఒక నూట యాభై నుంచి రెండు వందలు, డిమాండ్ ఉన్నప్పుడైతే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు ఒక కేజీకి అనేది ఉండడం జరిగింది. అట్లా మనము కూరగా చేప పిల్లలు కూడా మనం ఉన్న ఎకరంలో ప్లాన్ చేసుకోవాలి. వరికి సంబంధించింది కూడా ప్లాన్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఒక్కటి కూడా వదలకుండా అన్ని రకాలవి కూడా మన ఉన్న లే నేలలో మనం ప్లాన్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఇంటికి సంబంధించినవి కూడా మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి. అలా ఎలాంటి కలుషితం లేకుండా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మధ్య రైతు సోదరులు ఏంటంటే కనబడ్డ ప్రతి చోట పత్తి వేయడం అనేది చూస్తూ ఉంటాం, కూరగాయలు వదిలేసి. అట్లా చేయడం ద్వారా ఏమైందంటే కూరగాయల రేటు ఏది చేసినా కూడా రైతు పండిస్తే మాత్రమే ఈ మిగతా వస్తువులు, కూరగాయలు కూడా ఏమైనా మిగతా నూనె గింజ పంటలు అన్ని పంటలు కూడా తగ్గాలే రేట్లు అని అంటే కంపల్సరీగా ఆ ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా అంటే షేర్ చేసుకొని, అంటే ఒక ల్యాండ్ ఉన్నప్పుడు అన్ని పార్ట్స్గా చే షేర్ చేసుకొని పండించిన మాత్రమే మనకు మిగతా రేట్లన్నీ కూడా ఎక్కువ పెరగకుండా ఉంటాయి. మన దగ్గర ఉన్న భూమిని కూడా అన్ని విధాల పంటలు వేసుకోవాలి. అన్ని విధాలుగా చేసుకున్నప్పుడు మాత్రమే, సమీకృతంగా చేసుకున్నప్పుడు మాత్రమే రైతు సోదరులకు మంచి ఆదాయం అనేది వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు పడకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఆదాయం రావాలంటే సమీకృత వ్యవసాయం చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యము.
రైతు నేస్తం కార్యక్రమం.